Welcome to P M seven Media. Tollywood లో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ డైలాగ్ తో కమిడియన్ గా పేరు తెచ్చుకున్న ప్రస్తుత జనసేన నేత, మాజీ వైసీపీ నేత పృథ్వీరాజ్ తాజాగా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అది తన మాజీ పార్టీ వైసీపీని ఉద్దేశించి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. గతంలో వైసీపీలో ఉంటూ ఎస్వీబీసీ చైర్మన్ గా కూడా పనిచేసిన పృథ్వీరాజ్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు రావటంతో ఆ పదవి నుండి తొలగించటంతో పృథ్వీ వైసీపీని వీడారు. ఆ తర్వాత జనసేనలో చేరి కూటమి గెలుపు కోసం పనిచేశారు. అయితే ఇప్పుడు వైసీపీపై పృథ్వీరాజ్ చేస్తున్న పంచులకు వైసీపీ వారు సోషల్ మీడియా ద్వారా కౌంటర్ ఇస్తున్నారు. గతంలో వైసీపీలో పనిచేసి రాజీనామా చేశాక ఆ పార్టీపై సెటైర్లు వేయటం మొదలుపెట్టిన పృథ్వీరాజ్ ఇప్పుడు కూడా వాటిని కొనసాగిస్తున్నారు. ఇదే క్రమంలో హైదరాబాద్ లో జరిగిన తన తాజా చిత్రం Laila movie pre release event కు వెళ్లిన పృథ్వీ అక్కడ సందర్భం లేకపోయినా వైసీపీని ఉద్దేశించి పరోక్షంగా సెటైర్లు వేశారు. గతంలో నూట యాభై ఒక్క సీట్లతో ఉన్న వైసీపీ ఇప్పుడు పదకొండు సీట్లకు వచ్చేసిందని గుర్తు చేస్తూ ఎమ్మెల్యేలను గొర్రెలతో పోల్చారు. యాదృచ్ఛికంగా జరిగిందా, ఇలా జరిగిందో తెలియదు కానీ లైలా చిత్రంలో మేకల సత్తిని పట్టుకురండ్రా అని ఒకతను చెప్తాడని, ఆ షార్ట్ గ్యాప్ లో మేకలు ఎన్ని ఉన్నాయని అడిగితే డెబ్బై ఎనభై మొత్తం కలిపి నూట యాభై ఉన్నాయని పృథ్వీ తెలిపాడు. సినిమా క్లైమాక్స్ లో మరో సీన్ ఉందని, అందులో తన బాంబర్ది రాగానే విలన్లు తనను వదిలేస్తారని, అప్పుడు లెక్కేస్తే పదకొండు మేకలు మాత్రమే ఉన్నాయని పృథ్వీ తెలిపారు. అలా సినిమాలో అన్ని బ్రహ్మాండమైన సీన్లు పెట్టారని చెప్పుకొచ్చారు. పృథ్వీ వ్యాఖ్యలపై వైసీపీ నుండి సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గతంలో సినిమా వాళ్లను టార్గెట్ చేశారని టాలీవుడ్ ప్రముఖులు చెప్పిన మాటల్ని గుర్తు చేస్తూ ఇలాంటి పనులు చేస్తే మరి చెయ్యరా అంటూ వైసీపీ సోషల్ మీడియా కౌంటర్లు ఇస్తోంది. అయితే పృథ్వీ వ్యాఖ్యలు చేసిన ఫంక్షన్లో చిరంజీవి కూడా ఉండటం విశేషం. అయితే పృథ్వీరాజ్ తన వ్యాఖ్యలు ఆ సినిమాలో ఉన్న సీన్లోనివి అని చెప్పటం జరిగింది. కానీ ఆ లెక్క వైసీపీకి సరిపోయినట్లు అనిపించటంతో వారు తమ పార్టీని పృథ్వీ టార్గెట్ చేసి మాట్లాడారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కౌంటర్లకు దిగారు. గతంలో ప్రభుత్వ విధానాలను విమర్శిస్తూ ఎన్నో సినిమాలు వచ్చాయి. కానీ ఈ మధ్య ఈ తరహా విమర్శలు, ప్రతి విమర్శలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి.